నమస్తే, Ktv NEWS కి స్వాగతం. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా రాజంపేట నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాల్లో రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి విస్తృతంగా పాల్గొన్నారు. నందలూరి మండలం కేంద్రంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి పేదలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా ఇటు వచ్చేయండి నా తాత హంగా జాओ.
పామా.
Okay sir.
YSR Congress party అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ రా ఈ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు వారంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు ఒక పండగ వాతావరణం వల్ల అంతా కూడా జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు అందించిన మహోన్నతమైన వ్యక్తి. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యం, ఐశ్వర్యంతో ఆరోగ్యంతో ఉండాలని ఆ భగవంతుని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఆయన పెట్టిన ఈ ప్రవే ఈ పెట్టిన సంక్షేమ అభివృద్ధి పథకాలన్నీ కొనసాగించాలని, అదేవిధంగా ఈరోజు మనం ఒక ఉద్యమం చేయడం జరిగింది. ప్రైవేట్ మెడి పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటిది ప్రైవేటీకరణ చేయాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఉద్యమిస్తూ కోటి సంతకాల కార్యక్రమం మొదలుపెట్టడం బ్రహ్మాండంగా విజయవంతమైంది. ఈరోజు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని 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 వర్గాల ప్రజలంతా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. మరొక్కసారి జగన్మోహన్ ఈ రాజంపేట రాష్ట్రంతో పాటు రాజంపేట నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో కూడా బ్రహ్మాండంగా జన్మదిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు రాజంపేట మున్సిపాలిటీ రూరల్ అయిపోయి దెందులూరు రావడం జరిగింది. దెందులూరులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులంతా కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మనసారా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి ఈ నియోజకవర్గ ప్రజల తరపున నేను జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.